ఓం ఓం జగదం వితరం వందే పార్వతీ పరమేశ్వర పార్వతీపరమేశ్వర అనుగ్రహంతో మా గురువు గారి యొక్క గణాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధీకరవడం కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడు ప్రమాదాల నుంచి బయటపడటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రవి డెబ్భై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏడు గురువు గారు అంటే అది మీ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోతుల నెంబర్ సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలు పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది సర్వం శ్రీ పరమేశ్వర పాదార్పితం వృచ్చికశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనుకుంటే అనుకున్నది ఒకటి జరిగేది మరొకటి నేను ఈ పని కోసం కదా అప్పు తెచ్చాను దీన్ని వేరే దానికి ఎలా వాడారు ఎందుకు వాడడం అనేటువంటి ప్రశ్న సందిగ్ధంతో నెలంతా గడుస్తూ ఉంటుంది మీరు తెచ్చినటువంటిది వేరే పనులకు వాడేయడం దీనివల్ల అనుకున్న పనులన్నీ కూడా అవ్వడం మీరు అనుకున్నటువంటి పరిస్థితి కూడా విషమించడం ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు అనేటువంటి ఏర్పడడం వృత్క రాశి జరుగుతూ ఉంటుంది ఈ నెల కొంచెం గొప్ప కాలం చెప్పచ్చు ప్రతి పనిలోనూ కూడా అంతరాయం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది వృచ్చకు రాసిన విద్యార్థులు మాత్రం కాస్త జ్ఞాపచ్యుతి పెరుగుతుంది మీ యొక్క ప్రతిపని వేరే రంగాల్లో కూడా మీరు ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది వృచ్చకు వారు వ్యాపారాలు ప్రారంభం చేద్దామంటే కేవలం పేపర్ వర్క్ చేసుకోవడం తప్ప ప్రత్యక్షంగా పరోక్షంగా చేయవద్దు ఎంత అవుతుంది ఎక్కడ ఎక్కడవుతుంది ఎక్కడ పెట్టాలి ఏ స్థలంలో అయితే మనకు కలిసి వస్తుంది అనేటువంటి ఆలోచన మాత్రమే పేపర్ వర్క్ పెట్టుకోవడం తప్ప ఎక్కడ రూపాయి ఇవ్వడం కాదు రూపాయి తీసుకుని వ్యాపారాలకే ఆలోచించడం అనేటువంటిది పగదు మృత్యురాశంటే వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటివి గందరగోళ గజభిజంగా ఏర్పడుతూ ఉంటాయి కాస్త జాగ్రత్తగా ఆలోచించి మీ యొక్క నిర్ణయాన్ని చెప్తూ ఉందండి రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ భూసంబంధితమైన వ్యవస్థలో కానీ మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక ఈ నెలలో అది కూడా డిసెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండు మధ్యలో పెట్టండి నష్టం రాదు అలాగే లాభాలు కూడా చూడదు వచ్చే రెండు రోజుల్లో ఇది మీరు కలిసి ఇచ్చేటువంటి అవకాశంగా చెప్పొచ్చు ముచ్చుకురాల్సినటువంటి వారికి రియల్ ఎస్టేట్ అనేటువంటిది కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనుగోలు చేయవద్దు మీరు కొనేటువంటి ఆస్తులు ఇంతకుముందు వేరే వారికి అమ్మదు అది మళ్ళా కోర్టుకు సంబంధించిన చికాకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది తాతమో తాత గురించి ఆస్తి ఏదైతే ఉందో అది వస్తుంది చక్కగా ఆనందదాయకంగా కోర్టు మీకు అనుకూలంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఆరోగ్యం విషయంలో మృత్యుక రాసిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి మెదడు చిన్న మెదడుకు సంబంధించిన అనేక సమస్యలు లేదా మెదడులో రక్తనాళాలు ఎక్కువ బీపీ పెరగడం కానీ బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అవడం అనేటువంటి దుప్రభావాలు అనేటువంటివి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి మృతికి రాసిన వారు ఆరోగ్యం విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉందని అని చెప్పడం జరుగుతుంది ఇక పూర్వ సంబంధాలు అక్రమ సంబంధాలు మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని విడిచిపెడతారు మీరు వాళ్ళు విడిచిపెట్టడం కాదు వాళ్ళే మిమ్మల్ని విడిచి దూరంగా ఉంటారు మీరు అదంతా కూడా మానసికమైనటువంటి ఇబ్బందులని కలగజేస్తూ ఉంటారు వృత్క రాశివారు వాహనాలు ప్రమాదం అనేటువంటిది డిసెంబర్ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై ఏడు జరిగేటువంటి అవకాశాలు లభిస్తోంది కాస్త వాహనాలు నడిపేటప్పుడు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉందండి అంతేకాకుండా విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా తక్కువ ధరలో మీరు అమ్మేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రిక సంతానం లభిస్తుంది వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా మాటా ముచ్చట్లు పూర్తయ్యి వివాహాలకు తగ్గట్టుగా వాతావరణం మీరంతా అనుకూలించేందుకు తయారు పడుతూ ఉంటుంది రాసిన రాసులైన ప్రమోషన్ల కోసం చూస్తున్న వారు మిమ్మల్ని కాదనుకుని వేరే వారికి ప్రమోషన్ ఇవ్వడం దీనివల్ల ఆ జాబుని మీరే విడిచిపెట్టడం జరుగుతుంటుంది నిరుద్యోగులకు ఉద్యోగావకాశం అనేది లభించే దారుణే లేదు ఈ నెల కూడా నిరుద్యోగులు కాస్త గడ్డు చెప్పవచ్చు సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలు అనేటువంటి వారికి మాత్రం కాస్త వేరు అనిపిస్తుంది కొత్త పరిచయాలు ఏర్పడుతున్నాయి వారితో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి సొమ్మ ఒకరిది సోకొకరిది అన్నట్టుగా మీ యొక్క ధనం కానీ మీ యొక్క వ్యవస్థలు కానీ అన్ని మీరే బిడ్డ పెడతారు కానీ దీని ఫలితం మీరు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులు గురవుతూ జరుగుతూ ఉంటుంది పైగా ఈ పరుల్లో కానీ లేకపోతే మీరు చేపట్టేటువంటి ధనం విషయంలో కానీ ఇతరులు లాభపడే అవకాశం లభిస్తుంది కావున వృక్షక రాశి వారు ఈయనంతా కూడాను గణపతి నమహి గణపతి ఆరాధన చేయడం వీలున్నంత వరకు కూడా గణపతి దేవాలయం చుట్టూ ఇరవై యొక్క ప్రదక్షలు చేసి ఎనిమిది గుంజీలు స్వామివారి చాలా మంచిది ప్రతి నిత్యమూ కూడా ఆమావారి కుంకుమి ఉలాగారంగా ధరించింది పైభాగంలో నల్లటి భస్మాన్ని ఏదైనా దేవాలయంలో జరిగేటువంటి హోమ భస్మాన్ని అర్ధంగా ధరించింది సర్వం శ్రీ మహాజనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు